ఏ పడిపోయిందా?
ఎరగ తీసిన
ఏదా నాకు కనబడలేదయా?
మేము వచ్చేస్తుందండి గాలం నుంచి బయటదా.
వచ్చి ఎత్తుకొచ్చి గట్టుకొచ్చి.
ఉండి వస్తున్నా.
అవునే కరవేడి
దుమ్ము లేచినాయా? ఏ ఒక్క నిమిషం వాళ్ళే నాకు ఎక్కువ పోతుంది మళ్ళీ చేతికి.
పట్టుకో. ఇటు గట్టుకొచ్చి, ఇటు గట్టుకి గట్టుకొచ్చి.
ఇంకొక 10 గ్రాములు పడితే బాగా ఎక్కిపోయింది, ఇది బాగా ఎక్కిపోయింది. సరే
ఏ వత్తా సాధించాడు నున్నకు నూరు అసలు నువ్వా?
జమ్మన పాశారం తెల్ల ఎట్టనింది ఎట్టయిందిరా.
అర్రే తెల్లంగా వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, welcome మా ఛానల్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా రోజులకైతే మా ఏటకాలకైతే వచ్చానమాట. అప్పుడైతే ఎక్కువ నీళ్ళు పారుతున్నాయి, ఇప్పుడు చాలా తగ్గిపోయినమాట నీళ్ళు అయితే. నేనైతే ఎందుకు వచ్చానంటే ఏట్లకైతే మా వారైతే గుడ్లెత్తుకుని వచ్చారు. నేనైతే ఎందుకు ఖాళీ కూర్చునేది అనేసి ఇదేదో కొత్తగా ఉంది, దీన్ని ట్రై చేద్దాం వచ్చాను అనమాట. ఈ గేలములు ఏమో తిరుగుతా ఉన్నది. ఈ గేలానికి ఎర్ర గుట్టుకొని ఎత్తే వల వేయాలి, వల వేయాలో గేలం వేయాలి. ఇదే మొదటిసారి గేలంతా ట్రై చేయడము. ఇది దీన్ని ఎట్లా వేయాలో కూడా చేత కాదు, నాకైతే తెలీదు.
ఇది ఏంది మిషన్లా ఉంది గాయత్రి ఇది.
అదే గయా ఇది ఏం తిరుగుతా ఉంది గాలిక.
ఇప్పుడు దీనికి ముందు ఎర్ర పట్టిస్తాయి కదా,
ఎర్ర వేయాలి దానికి, గుచ్చాలి దానికి. ఎర్ర గుచ్చి నీళ్ళలో వేస్తే చేప పడుతుందా లేకపోతే
తిమ్మింగళం మడలు భలే ఉంటుంది.
అబ్బా అసలు లాగలేయా. మన దాంట్లో తిమింగలం ఉండాలి, ఉంటే చిన్న చేపలు ఉంటాయి కానీ
సో ఫ్రెండ్స్ మొత్తానికి రోజు గాయత్రి అయితే వేట చేయబోతుంది. ఎలా ఉంటుంది ఏందో చూసేద్దాం video అయితే. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు కావాలంటే ఈ video ఒక లైక్ చేయండి బా, మీ సపోర్ట్ మాకు కావాలి, ఓకేనా. ఈ గేలం కొత్తగా ఉన్నా గాయత్రి,
నా కొత్తగానే ఉంది.
మనది ఒరిజినల్గా మా స్టైల్లో వచ్చి ఒక గేలం తెచ్చాము.
ఇది మారుగేసేది
దీంతోపాటు వల కూడా తెచ్చాము అనమాట, చిన్న వల. ఇదో గేలం, ఇది మా స్టైల్లో, ఇది మంది, ఇది వచ్చి వేరే వాళ్ళది అనమాట. తెచ్చారు గేలం అయితే. ఇంకా దానికైతే ఇప్పుడు గేలం ములకైతే మనం దాని అయితే కొడదాం, దేన్నే ఎర్ర కొడదాం. సో ఎర్రగొట్టిన తర్వాత వేస్తుంది గాయత్రి అయితే. గాయత్రి ఎలా, ఓకేనా, రెడీగా ఉన్నావా?
కొంచెం భయంగా ఉంది నాక.
ఏం పడుతుంది చేప నుంచా?
చేప పడేది ముందు కాదు, ముందు దీన్ని వేసేది తెలియాలాడా.
ఆడేద్దాం బాయిలా.
ఆడు పాడ ఎట్లనే చెప్తాడా?
చెప్తా.
దీన్ని చూసిన సగం భయంగా ఉంది నాకు. ఒకవేళ పండి అక్కడ దీన్ని ఎట్లా కలదు అర్థం కదా నాకు. అరిసేస్తా గందరగోళంగా.
అదే అదే ఇంక ఈ వలలో ఉన్నది కూడా, ఈ వల కూడా ఎత్తుకుపోయాలి.
దీన్ని వేసి సన్న చేపలకి వెనకే
సన్న చేపలకు వల అయితే తెచ్చామన్నమాట రెడీగా. ఇంకా గొడ్లు కూడా ఉతకాలి. ఎర్రలు అయితే ఫుల్గా తోకొచ్చాము. ఇంకా ఏటుకాలంలో వచ్చి అక్కడ ఏదో అనుకున్నా ప్రస్తుతానికైతే గాయత్రి నేను అక్కడ పడతాయా లేదా అనేది ఒకసారి మీరు మా అంటే మన దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏటుకాలు చూసింటే ఒకసారి కామెంట్ చేయండి అబ్బా.
అంతే దో
కుట్టేసారా?
కుట్టేసినారు.
బాగా రెడీ అయిపోయింది. ఉండు గాయత్రి, ఆడ చూపిలే సరిగ్గా. ఆడదే రెడీ అయిపోయింది, ఇంక రెడీ పోదామా?
పేడేస్తావా?
ఎక్కడ వేయాలి? రా నువ్వు రా గాయత్రి, నేను ఉన్నాడా నువ్వు బయట బాక.
చాలా రోజులు ఇలా భయంగా ఉంది నాకు.
అమ్మా పా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇప్పుడు గాయత్రి అయితే అక్కడ పోయి వేయాలి మామూలుగా. యాక్చువల్గా ఆ అమ్మాయి వేయలేదు కాబట్టి, ప్రెగ్నెంట్ కాబట్టి నేనైతే వెళ్తాను. గాయత్రి ఏటా నేను వెళ్తా సర్రా. నేను నాతో రాలేవా? నాతో పడిపోయింది జాగ్రత్తదా?
జాగ్రత్తయా,
సరే పట్టుకైతే నేను వేస్తా, ఫస్ట్ నేను వేస్తా, తర్వాత నువ్వు ట్రై చేద్దామా?
పట్టుకో.
సో ఫ్రెండ్స్ నాకే ఒళ్ళు దడబడుతుంది, ఎందుకంటే జిల్లు కూడా నీళ్ళైతే జారుతుంది అనేసి భయం. ఇక్కడ దాకా రావచ్చమ్మా గాయత్రి, ముళ్ళు ఉన్నాయి బా.
జాగ్రత్తగా పో, నువ్వు చూసాడా?
అయ్యో
ఇప్పుడు ఎట్టేస్తావు దాన్ని?
ఏందే వేయాలి దీన్ని,
అట్లా లోపలికి వేస్తావు కదా.
లోపలికి పడుతుందా? అయ్యో
మొత్తానికైతే గాలం అయితే వేసేసాడు. ఈడ గాలంకి చేప పడుతుందో పడదో టెన్షన్. సన్జాపులు వాళ్ళన్నీ వేస్తుంటే సన్జాపులు అన్నీ పడి ఉంటాయి.
అవునవును ఓమ్యా ఇది చూడు ఎట్ట చేస్తా కొట్టుకొని.
నీ దగ్గరకు వచ్చేస్తుందా?
గాయత్రి ఇక్కడ కావాల్సిందే చేప, ఇప్పుడు ఎట్ట
అసలు బెండి మునుతుందా?
మనతుంది.
ఏం మునుతుందో?
నేను ఉన్న స్పాట్లో ఉన్నాయి మ్యా గాయత్రి. ఉన్నాయి జిలేబులు ఉన్నాయి మే. ఆమె జిలేబులు ఉన్నాయి.
వచ్చిందా? ఏ పడితే బాగున్నాయా? ఏ పడిపోయిందా?
ఎరగ తీసిన
ఏదా నాకు కనబడలేదయా?
మేము వచ్చేస్తుందండి మేము గాలం నుంచి బయటదా
వచ్చి ఎత్తుకొచ్చి గట్టుకొచ్చి
ఉండి వస్తున్నా. మే కొరవై పడిందా?
కరెంట్ పడిందా? ఏదో ఒకటి లేరా.
సరే మేలే కదా?
నేను వెళ్ళిపోయినాను సోపు ఉండలేక.
రికార్డు దబా.
జాగ్రత్తగా రా.
కొరవేను ఒకట దో.
అవునే, కొరవేడి.
దుమ్ము లేచినాయా? ఏ ఒక్క నిమిషం వాళ్ళే నాకు ఎక్కువ పోతుంది మళ్ళీ చేతికి.
పట్టుకో. ఇటు గిట్టుకొచ్చు.
ఇంకొక 10 గ్రాములు పడితే
ఇటు గిట్టుకి గిట్టుకొచ్చు.
బాగా ఎక్కిపోయింది ఇది, బాగా ఎక్కిపోయింది. సరే.
ఏ వత్తా సాధించాడు.
ఇది పట్టుకో. అది కదా హైలైట్ ఇప్పుడు దీంట్లో తీసేది హైలైట్ దీన్ని.
రెండు తీయద్దు దానితే ఎట్ట మింగేసింది అది.
దీని పెట్టకూడదా? పెద్ద మునుగులు ఉంది. పడింది పడుతుంది ఇట్లా.
సీనియర్ ఇది నాదే.
దీంట్లో రేటు దీంట్లో.
బా దీని పుల్లు చూపెట్టినాయి గాయత్రి. ఇంత బాగా మింగేసి ఉంటుంది ఇది, ఆడ వెళ్తుంది ఇది. ఓ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసింది అబ్బా చూడండి. సరిపోతలా? పట్టుకో. చూసా ఎర్రగ తీసింది. నేను తీసా ఎర్రగ తీసాను, గాయత్రి కాడ పెట్టాను ఫోటో. అట్లా ఉండా. ఓకే, దాన్ని కవర్లో పెట్టుకుంటావా? అటు పెట్టుకున్నా చాలా.
ఏంది?
ఏ చామే పిత్తరు కాదు పిత్తరు కాదు.
చిన్న చేప పడిందా?
ఇది కూడా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ మొత్తానికి పడేది. దీని వదిలేస్తా.
వదిలే పిత్రకాశా వదిలేలే. ఏమో పెద్ద చేప పట్టినట్టుగా అరుస్తున్నాడు చా. దాన్ని చూడు ఏం చేస్తుండో. వదిలేసినావా?
పిత్తరకాసుకి ఆశ ఎక్కువైపోయిందా? ఇది గ్యాల ముల్ల ఏ ముల్ల తెలియకుండా అట్టే వచ్చి మింగేసింది.
తీసేసినావా? తీసేసినావా?
వదిలేనా వెళ్ళిపోయింది అడ్రస్ లేకుండా.
తీసేసి వదిలేసినావా? మళ్ళీ
ఇక్కడ నుంచి చేసుకుని చెప్తే దీనికి తోక లేదు తలక లేదు కదా దీనికి. దీన్ని ఎట్టేస్తాం మన వాళ్ళు అర్థం కావట్లే నాకు.
గాయత్రి, ఇది వల లేకపోతే ఏంది దోమ తేరా?
<laughs> వల లాంటి దోంతారు అది.
జిల్లుగా ఇలా.
నీళ్ళు జిల్లుగా లాహ. ఇది వల లాంటి దోంతార.
ఇది ఎట్టేస్తున్నారు రా నాయన నాయన. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేసాం కదా వల, ఆ వల చేపలు పడ్డాయా లేదని చూద్దాం ఒకసారి. ఈ వల బాగాలేదు ముందు, అంతకు ముందు చెప్పాలంటే. యా, ఈ కర్ర ఇంకా భలే ఉంది, సన్న కూడా ఇలాగా దానికన్నా కొట్టలేకులు
ఆ పండే పళ్ళ చూడు దాంట్లో కూడా. సన్నగా సన్నగా ఉంటుంది.
ఏమే. అబ్బా, ఈ కర్ర సన్న కూడా కదరా,
సన్నగా ఉండాలి కర్ర.
ఇంకెట్ట కుట్టే తినే
ఊరికట్ట కుట్టుకొచ్చి
ఓమే. ఇక్కడ ఒకటి పడింది చేప.
దీంట్లో లేనట్టు కూడా చేపలు ఒకటి.
ఓయమ్మ, వాళ్ళ చూడు ఆడబందో.
నీళ్ళకి వెళ్ళింది వాళ్ళ సగం వాళ్ళ
ఊరే నాయనా గాయత్రా, దీన్ని మన వల్ల కదా కదా ఈ కర్ర.
దాని పుట్టమల్లదని ఆ మాట ఎత్తుకొచ్చేసింది గట్టికి అంతే.
ఒగ్గను ఒక చేప పడుతుంది జాగ్రత్త. ఇటురా మీద దో దానిలో టచ్ చూడు, కనిపిస్తుంది బాగా.
తినేసేదాన్ని కూడా
ఒకటైతే వదలదని. అబ్బా, ఈ వల్ల బాగాలేదు అయితే సరిలే. మీ నాయన వాళ్ళు ఎంత ఉంటుంది, చిన్నది ఉంటుంది, ఎడబడతాయా? బే ఎంటకాలే మొత్తం అయితే ఈ పక్క పండే కానీ చేపలు
వాళ్ళ చాలా మొదలు
ఇంటికాడ పోయి సిగ్గు తీసుకుంది. ఇంకా అంటే
అంత కాకపోతేనా
పడినా మేము ఒక మారి పడినా. దో సార్, ఇంత పెద్ద చేపలు, ఇంత పెద్ద వాళ్ళకి ఎన్ని పడాలి చేపలు? ఫుల్ పడాలి.
కదమ్మా.
ఒక మాదిరి పడినాయి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. ఇంకేం చేస్తాం, అది ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఈ గోస్ట్ మేము చూడలేకపోతున్నాము. ఇంత పెద్ద వాళ్ళకి ఎన్ని చేపలు పడాలి, చాలా చాలా పడాలి లెక్కెత్తుకుంటే. కానీ పడలే, ఎందుకంటే వల కరెక్ట్గా కుట్టలే దీన్ని. ఇది మన వల్ల అయితే కాదు, వేరే వాళ్ళ. ఇది దానికి పడిన చేపలు వచ్చి చూడండి ఎన్ని ఉన్నాయో, 3 6 7 8 ఉన్నాయి. ఇది పెద్ద కూరని పడింది ఒకటి. ఇది కూడా ఒట్టుకెళ్ళిపోతుంది పో. ఏ పడేసాం కానీ
ఏ కొట్టుకాల్సినది ఉండేది కూడా.
ఇక్కడ కలిసిపోతామా ఇంకేడా అయితే దాంట్లో ఇంట్రెస్ట్ రాదు.
అవి వద్దుగా అసలు.
సరే
ఇప్పుడు నవీన కూడా కూర చేసి ఉంటుంది చూడు.
అయిపోతుంది కూరతాలు అది చేసిన చాగొండ ఉన్నకు నూరేసలు నువ్వా?
జమ్మన పాషారు తెల్ల
అర్రే తెల్లంగా వచ్చేస్తుంది.
ఎట్టనింది ఎట్టయిందిరా
ఇంటికాడ మరి
ఇంటికి రాదు.
ఎట్టొస్తుంది తెల్లంగా
చేసి.
వాళ్ళు ఊడుతుందా? గరుకు బండ కదా తెలుసు వాళ్ళు ఊడుతుంది.
దీని మీద జిలేబీలు దూలాబీలు ఉంటుంది.
ఇది ఆంటీ కూడా కోసుకుంటాం.
నాకు కనబడుతుంది గాయత్రి.
తెల్లగా తలకైతే కూడా
తలలు పడేసిందా గోరు పడుకోవాలా అయిపోయిలా ఇంకా దీన్ని పోయి కత్తి కూడా పోలే దీనికి. దీనికి
అంతే
దించేస్తా. కత్తి లేకుండా చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసాను ఇది.
తీసే చక్కల. ఇప్పుడు చాకు లేదు కాబట్టి గోరే చాకు అయిపోయిందిడా.
ఇంకేం లేదు కత్తులు కూడా.
ఇంకా లేదు.
ఎంతకంటే పొద్దున చాకి ఆడుతుంది అయితే ఎప్పుడు మాకు ఉంటుంది.
ఇంకా రెండు కాని పడి ఉంటే రాత్రికి అయిపోయింది కూరక. ఒకరు పడింది సార్.
సర్లే ఇదో
రైట్ రైట్
ఈ జనమాట పడిన చేపలు టచ్ చేయకైతే నీకు కనిపించలే చీకట్లో మళ్ళీ ఆడ కనిపిస్తుంది తెల్లగా కొరవని.
కనిపిస్తుంది.
సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చితే video ఒక లైక్ చేయండి. మేమైతే ఇంటికి బయలుదేరేస్తున్నాం. నచ్చితే video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ video కలుసుకుందాం. అందరికీ బాయ్. ఇంకింటికి అయితే బయలుదేరేస్తున్నాం.